Hello friends, welcome back to our channel. దక్షిణ కొరియా కంపెనీ కియా భారత మార్కెట్లోకి కొత్త 7 సీటర్ కారును విడుదల చేయనుంది. కియా లాంచ్ చేసిన ఈ కొత్త కారు మీ బడ్జెట్లో ఉండడమే కాకుండా గొప్ప ఫీచర్లను కూడా కలిగి ఉంటుంది. కియా రూపొందించిన ఈ ఎస్యూవీ సైరోస్ భారత మార్కెట్లోకి ఎంట్రీ ఇవ్వనుంది. కియా సైరోస్ డిసెంబర్ 19న భారత మార్కెట్లో లాంచ్ అవుతుంది. మార్కెట్లో వినిపిస్తున్న వార్తల ప్రకారం ఇది సోనెట్, సెల్టోస్ ఎస్యూవీ మధ్య స్థానాన్ని తీసుకోనుంది. కొత్త కియా సైరోస్ గొప్ప ఫీచర్లతో ప్రవేశించబోతోంది. ఈ కారు బయట వైపు డిజైన్ చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఇది ఎల్ఈడీ డిఆర్ఎల్, ఎల్ఈడీ టైల్ ల్యాంప్లను కలిగి ఉంటుంది. మీరు flush fitting door handles, dual tone alloy వీల్స్ను పొందాలని భావిస్తున్నారా? కియా సైరోస్ పవర్ ట్రైన్ గురించి చెప్పాలంటే ఇది 1.2 litre 4 cylinder naturally aspirated petrol, 1.0 litre GDI turbo petrol, 1.5 litre diesel ఇంజన్ను పొందొచ్చని భావిస్తున్నారు. ఈ engine 5 speed manual automatic gear బాక్స్తో connect కానుంది. కొత్త కియా సైరోస్ ఎస్యూవీలో అనేక అధునాతన ఫీచర్లు అందుబాటులో ఉంటాయని భావిస్తున్నారు. ఇది 10.25 అంగుళాల ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్, ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ కోసం dual screen, cruise control, automatic climate control, 360 degree కెమెరాతో సహా అనేక ఫీచర్లను పొందొచ్చని భావిస్తున్నారు. కియా సైరోస్ సెక్యూరిటీ ఫీచర్ల గురించి చెప్పాలంటే ఇందులో 6 ఎయిర్ బ్యాగ్లు, ABS, EBD, TPMS, rear parking sensor, seat belt reminder system ఇటువంటివి అనేక ఫీచర్లు ఉన్నాయి. కొత్త కియా సైరోస్ ఎస్యూవీని చాలా తక్కువ ధరలో లాంచ్ చేయొచ్చని తెలుస్తోంది. దీని ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర 9 లక్షలుగా నిర్ణయించారని సమాచారం. మార్కెట్లో వినిపిస్తున్న వార్తల ప్రకారం ఇందులో 5 లేదా 7 సీట్ల ఆప్షన్ ఇవ్వచ్చు. మరోవైపు దక్షిణ కొరియా కార్ల తయారీ సంస్థ కియా మొట్టమొదటి ఎలక్ట్రిక్ వాహనం EV6 updated version launch అయింది. 2025 కియా EV6ని లాస్ ఏంజల్స్ ఇంటర్నేషనల్ ఆటో షోలో ప్రదర్శించారు. ఈ ఏడాది ప్రారంభంలో దక్షిణ కొరియాలో ఈ వాహనాన్ని ఆవిష్కరించారు. Kia EV6 2025 update design, technology, performance పరంగా ప్రస్తుత మోడల్ కంటే చాలా అప్గ్రేడ్స్ని తీసుకొస్తోంది. ఈ బెస్ట్ సెల్లింగ్ ఎలక్ట్రిక్ కారు త్వరలో భారతదేశంలో అరంగేట్రం చేసే అవకాశం ఉంది. ఇటీవల భారతదేశంలో ఈవీ కోసం డిజైన్ పేటెంట్ని దాఖలు చేయడం ఇందుకు ప్రధాన కారణం. కియా EV6 face లిఫ్ట్లో అత్యంత ముఖ్యమైన మార్పులు ముందు భాగంలో కనిపిస్తాయి. ఈ ఎలక్ట్రిక్ కారులో సాంప్రదాయ హెడ్ లైట్లు, పదునైన ఎల్ఈడీ డే టైం రన్నింగ్ లైట్లు, హెడ్ ల్యాంప్లతో భర్తీ చేసింది దిగ్గజ ఆటోమొబైల్ సంస్థ. ఇవి EV3, EV4 కాన్సెప్ట్ల నుంచి ప్రేరణ పొందాయి. ఫ్రంట్ ఫాసియాని పూర్తిగా మార్చేశారని చెప్పుకోవాలి. ఇందులో బంపర్, లోయర్ గ్రిల్కు మార్పులు ఉన్నాయి. ఇది క్రాస్ ఓవర్కు మరింత సమకాలీన దృఢమైన రూపాన్ని అందిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.